Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా మార్కెట్ సారీ ధరల గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ధరలు నిన్నటి పైన తగ్గాయా పెరిగాయా లేదా అనేది ఈ వీడియో అయితే చివరి వరకు అయితే చూస్తేనే అప్పుడే అర్థమవుతుంది ఫ్రెండ్స్. అలాగే ఈరోజు తారీఖు వచ్చేసరికి 30-10-2025, బేస్తవారం. ఈ కలికిరి టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి 3 రేట్ కాయలు 15 కేజీల బాక్స్, 20 కేజీల బాక్స్ అనుకోమాటాలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 250 రూపాయల నుంచి 300, 350 రూపాయలు అయితే పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 350 రూపాయల నుంచి 380 రూపాయలు అట్లా పోతుంది. ఈ కలికిరి మార్కెట్ ఈరోజు టాప్ రేట్ వచ్చేసి 380 రూపాయలు అయితే పోతుంది ఫ్రెండ్స్. ఇది ఇవాళ కలికిరి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి.